రేపే somavaram. Repu somavaram రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క తమలపాకు ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారము చేయండి. వద్దన్నా సరే
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
కోట్లు దోసుకు వస్తాయి. కటిక దరిద్రుడు కూడా లక్షాధికారులుగా మారిపోతారు. అంతేకాదు, ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. somavaram అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. somavaram అంటే పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. somavaram రోజుల్లో చేసేటటువంటి పూజలు, పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాన్ని ఇస్తాయి. somavaram రోజున ప్రత్యేకించి పరమేశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటాము. పరమేశ్వరునికి somavaram అంటే చాలా ఇష్టం. ఎంతో పవిత్రమైనటువంటి రోజు somavaram రోజున మర్చిపోకుండా పరమేశ్వరుణ్ణి పూజించాలి. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. సకల ఐశ్వర్యాలు సైతం మీ సొంతం అవుతాయి. అంతేకాకుండా దరిద్ర బాధలు అనేవి ఉండవు. అంతేకాకుండా మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఒక్కొక్క రోజుని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలానే somavaram పరమేశ్వరునికి అంకితం ఇవ్వబడినది. somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన, పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందిన మనకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. దరిద్రాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. somavaram చాలా అంటే చాలా మంచి రోజు. అలానే somavaram రోజుల్లో చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఏవైనా సరే మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు.
somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజిస్తే మన ముఖంలో ఏదో తెలియనటువంటి ఒక కాంతి అనేది వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. somavaram రోజుల్లో పరమేశ్వరుణ్ణి అభిషేకించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా అనారోగ్య సమస్యలు కూడా రావు అని శాస్త్రం చెబుతుంది. ఇలా సోమవారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. somavaram రోజుల్లో చేసేటటువంటి పూజలకి మంచి ఫలితం కూడా ఉంటుంది. అలానే ఎంతోమంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆర్థిక కష్టాలు అనేవి అధికమవుతూ ఉంటాయి. ముఖ్యంగా అప్పుల సమస్యలు, అవసరానికి కానీ అత్యవసరానికి కానీ చేతిలో ధనం నిలకడగా లేకపోవటం వల్ల మనకు ఆర్థిక సమస్యలు ఏర్పడి అప్పులు చేయవలసి వస్తుంది. మన చేతిలో డబ్బు లేకపోతే సమాజంలో కూడా మనకు మంచి పేరు ప్రతిష్ట అనేది ఉండదు. సమాజంలో మనకు గౌరవ మర్యాదలు కూడా కరువవుతాయి అని చెప్పుకోవచ్చు. ఇలా మనం జీవితంలో అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటాము. కష్టాలు దరిద్రాలు కూడా వెంటాడుతూ ఉంటాయి. కనుక ఈ somavaram రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు కూడా తొలగిపోతాయి, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. somavaram అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. ముల్లోకాలు ఏలే ముక్కంటి ఈశ్వరుడు, ముఖ్యంగా పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అలాంటి పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో somavaram రోజున పూజించి శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే గనక ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. ఖచ్చితంగా మన చుట్టూ ఏవైతే దరిద్రాలు ఉన్నాయో, దరిద్ర బాధలు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. సమస్త పాపాలు అన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు అనేవి కలిసి వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఇలా somavaram రోజున మనం పరమేశ్వరుణ్ణి పూజిస్తే గనక మన దరిద్ర బాధలు తొలగిపోతాయి, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, పేదరికం ఖచ్చితంగా తొలగిపోతుంది. మన చేతిలో డబ్బు లేకపోతే సమాజం మనల్ని గుర్తించదు. సమాజంలో మనకి గౌరవం. ఈ రోజుల్లో డబ్బు ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారికే గౌరవం అనేది ఇస్తూ ఉన్నారు. అంతేకాదు, మనిషి యొక్క గుణగణాలను కూడా పక్కన పెట్టి డబ్బుకే విలువను ఎక్కువగా ఇస్తూ ఉన్నారు. అలాంటి డబ్బు అనేది మన చేతిలో ఉండాలి అన్నా, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా Repu somavaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి.
తమలపాకు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా చెప్పాలి అంటే ముగ్గురు దేవతల కలయిక కూడా. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక. తమలపాకులో లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీమాత ముగ్గురు కూడా కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే తమలపాకుని మనం ప్రతి పూజలో, ప్రతి వ్రతంలో, పరిహారాలలో ఉపయోగిస్తూ ఉంటాము. ఇక ఈ తమలపాకుతో పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా మన సమస్త పాపాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు దరిద్ర బాధలు, దోషాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. కనుక మర్చిపోకుండా తమలపాకు మరియు కేవలం ఐదు రూపాయల కాయిన్ లేదా ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తే కోట్లకి అధిపతిగా మారిపోతారు. ఇక మనకి డబ్బు సమస్య అనేది అసలు ఉండనే ఉండదు. అయితే మరి రేపు సోమవారం రోజున తమలపాకుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది. తమలపాకుతో చేసేటటువంటి ఈ పరిహారం ఖచ్చితంగా మన సంపదను పెంచుతుంది. అదృష్టం అనేది ఖచ్చితంగా మన సొంతం అవుతుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషం కానీ దుష్టశక్తుల ప్రభావం కానీ తొలగిపోతుంది. ఇక మనకు ఏ సమస్య కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మనం పడేటటువంటి ఇబ్బంది కావచ్చు, ఆర్థికంగా మనం పడేటటువంటి కష్టాలు కావచ్చు, అవి కూడా అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి చేతి నిండా డబ్బు ఉంటుంది. ముఖ్యంగా అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. అసలు మనకు డబ్బు రాకపోవడానికి కారణం దుష్టశక్తులు. డబ్బు అనేది మన చేతిలో నిలవట్లేదు, డబ్బు రావట్లేదు, మనకు డబ్బు సమస్య ఉంది అంటే ఖచ్చితంగా దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావాలే దానికి కారణం కావచ్చు. దుష్టశక్తులు అనేవి ఎక్కువగా మన చుట్టూ ఉండటం వల్ల మనకు డబ్బు సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ దుష్టశక్తుల ప్రభావం అనేది ఎలా తొలగించుకోవాలి అంటే గనక ఏవైతే దుష్టశక్తులు ఉన్నాయో వాటి నుండి విముక్తిని పొందాలి అంటే ఖచ్చితంగా మనకి ముందుగా అంటే దుష్ లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలి అంటే జ్యేష్ఠాదేవి తొలగిపోవాలి. అంటే నరదృష్టి నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో అప్పుడే మనకు చేతిలో డబ్బు అనేది నిలుస్తుంది. చేతిలో డబ్బు అనేది నిలవాలి అంటే నరదృష్టి తొలగిపోవాలి. ఈ నరదృష్టిని తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఇలా చేయటం వల్ల నరదృష్టి తొలగిపోతుంది. అయితే నరదృష్టిని ఎలా తొలగించుకోవాలి అంటే అంటే మనం ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఎక్కువగా పాజిటివ్ శక్తి వస్తుంది.
మన ఇంట్లో డబ్బుపై ఉండేటటువంటి చెడు శక్తి తొలగిపోతుంది. రావాల్సినటువంటి ధనం చేతికి అందుతుంది. డబ్బుని రాకుండా ఆపాలి అనుకునేటటువంటి దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అయితే మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, ఇక ఎక్కువగా పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండటం వల్ల మన చెడు శక్తి తొలగిపోతుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, దీనికోసమని ముందుగా ఒక మంచి తమలపాకుని తీసుకోవాలి. అంటే చినుగులేమీ లేకుండా ఉండేటటువంటి ఒక మంచి తమలపాకుని తీసుకోవాలి. తరువాత ఆ తమలపాకు పైన ఒక రూపాయి కాయిన్ కానీ ఐదు రూపాయల కాయిన్ కానీ పెట్టాలి. అంటే అది చిల్లర నాణెం అయి ఉండాలి. అలా అది చిల్లర నాణెం అయి ఉండాలి. తరువాత దానిని తమలపాకు పైన పెట్టేసి దానిని మన ఇంటి పూజ గదిలో పరమేశ్వరుని ముందు పెట్టేయాలి. తర్వాత అక్కడ కొంచెం విభూదిని కూడా పెట్టాలి ఆ రూపాయి కాయిన్కి. తరువాత మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోవాలి. మీకు ఏదైతే కోరిక ఉందో, అంటే అప్పుల సమస్య తీరిపోవాలి, ఆర్థిక సమస్య తీరిపోవాలి, అదృష్టం కలిసి రావాలి అని మీకు ఏదైతే ఉందో సంకల్పం దానిని చెప్పుకోండి. తర్వాత ఆ యొక్క రూపాయి కాయిన్ని తమలపాకు పైన పెట్టి అలానే వదిలివేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ని తీసి డబ్బుని దాచే ప్రదేశంలో దాచుకోండి. ఇలా చేస్తే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా Repu somavaram రోజున రూపాయి కాయిన్ అలానే తమలపాకుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.